కుట్టి అయితే పూజారి తాత దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నా కండ్ల ముందే నా తల్లి తన బిడ్డ కోసం బాధపడుతూ ఉంటే నాకు ఎంత బాధగా ఉందో తెలుసా తాత. అయినా సరే అమ్మ మనసులో నుండి జీవన ఆలోచనలు తుడిచివేశాను. ఎంత తుడిచివేసినా సరే ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఎవరో అమ్మ తెలుసుకోవాలని అనుకుంటుంది కదా. ఆ వ్యక్తి నువ్వే అని అమ్మకు తెలిస్తే అప్పుడు ఏం జరుగుతుంది? నువ్వు నిజం చెప్పేస్తావా తాత అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జ్యోతి వచ్చి కుట్టి మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పూజారి తాతతో కుట్టి ఇలా అంటూ ఉంటుంది, నేనే అసలైన జీవనాని అని అమ్మతో చెప్పుకోలేక నువ్వు ఇలా చెప్పావు, ఎందుకు ఇలా చేసినావు తాత, ఇప్పుడు నాకు సతమతమవుతూ ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నేనే అసలైన జీవన నన్ను అమ్మకు తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెనకన ఉన్న జ్యోతిని చూసి కుట్టి అయితే ఏంటి ఈ మాటలన్నీ కూడా జ్యోతమ్మ వినేసిందా అని చెప్పి ఒక్కసారిగా కుట్టి అలాగే పూజారి తాత వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక జ్యోతి మాత్రం ఏంటి ఇప్పుడు వరకు కుట్టి మాట్లాడిన మాటలన్నీ నిజమా, నాకు ఎప్పటి నుండో అనుమానంగానే ఉంది, ఇదే నిజమేనేమో, కుట్టియే అసలైన జీవన ఇప్పుడు అర్థమైందని చెప్పి జ్యోతి అనుకుంటుంది. Thanks for watching friends, please subscribe.